హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? చిన్న వ్లాగ్. ఇప్పుడు మా వారి బర్త్డే, చిన్నగా మాట్లాడుతున్నాను ఉన్నాడు బయట. మా వారి బర్త్డే చిన్న వ్లాగ్ తీస్తున్నాం. ఆయన కొద్ది సర్ప్రైజ్ అనమాట. ఆయన పొద్దునగా బయట ఊరికి వెళ్ళాడు, ఏదో ఫంక్షన్ ఉండి ఇప్పుడు వచ్చాడు. చిన్న పార్టీ. ఓకే అండి, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, ఖచ్చితంగా చూస్తూ ఉండండి.
ఉమ్?
ఉండండి, బాగుంది. ఇదేంది ఇది?
క్యాండిల్ ఆయన కాడ ఇట్లాంటివి లేవంట. అదొకటి ఇదొకటి ఇచ్చిండు.
అది పెట్టు.
3 ఎందుకు? 39 ఉండాలి కదా.
వీడు 6 ఇచ్చిండు అక్క.
9 తిరిగి తిప్పు, చూసుకోవాలా?
అది ఎట్టయితుంది మా 9?
ఇంతే కదా ఉండేది.
అయ్యా
కేక్ తిప్పుమా.
39.
అంతే కదా.
పైకను ఇటు తిప్పు, చూసావా?
తీసే, దీన్ని తీసే.
మరి నేనేం చెప్పిన ఇందాక? ఇటు తిప్పు.
తిప్పునా ఇది?
ఎటు తీస్తారు? ఇటు తీస్తారా? ఇటు తీస్తారా? ఇటు తీస్తే కనపడరు కదా.
డాడీ ఆడ కూర్చుంటాడు మా. పదటు బా.
చిన్నగా దాటు, చిన్నగా చిన్నగా ఆడ వెనక.
క్యాండిల్ లేక 6 ఇచ్చినట్టున్నాడు కదా.
వాడు పెద్ద వేస్ట్ మోపోడు.
ఇక మనం ఏం చేయలేము, ఉండని అట్లా. ఇంకా నా అటు ఇటు తిప్పుకో, ఇటు తిప్పు. మీ నాన్నకి ఏం గిఫ్ట్ తెచ్చారు ఇంకా తీసుకురండి.
కట్ చేసినాక చూపిస్తాం.
కట్ చేసి చూపిస్తారా? ముందే ఇవ్వాలి కదా.
క్యాండిల్ క్యాండిల్ వెలిగి
ఆహా, కట్ చేసినాక చూపించేది.
వెలిగిస్తే అయిపోద్ది కదా.
క్యాండిల్ ప్రస్తుతానికి ఇప్పుడు దీన్ని 9 6 తీయండి. ఇక ఆయనకి 39 వచ్చింది, 36 ఇచ్చారు. మరి ఎట్లా తెచ్చారు మా పిల్లలు? ఇంక 36నే కాదు, చూడు దాన్నే వెలిగించండి.
39 అది.
ఇంక
దాన్ని ఎట్టేయాలి కాదు, లేదుగా దానికి.
దాని కొండి కూడా చేసారా? దీనికి ఉండింది కదా,
వెలిగిస్తాం కానీ
ఇంకెట్లా వస్తుంది? రాదు కదా,
రాదులే, తీసేయి
ఒకసారి ఆగాగు.
ఇంకా రాదులే.
తీసేయి.
నువ్వు అంత గట్టిగా వచ్చి తెట్టని పోద్ది.
అది పోయింది దాన్ని. ఉండని ఉండని దాన్ని 9 లాగా పెట్టేసి కేక్ గొయ్యి మామయ్య.
కై
ఇదిగోండి మా పిల్లలు తెలివి, అగ్గిపుల్లలు పెట్టేశారు దానికి. ఇంకేం చేస్తాం క్యాండిల్ లేనప్పుడు.
వెలిగి దూరంగా పోమా.
Happy birthday to happy
Happy birthday to you, happy
Happy birthday
birthday
birthday to ఊదు.
to you.
happy birthday to you, happy birthday to you.
ఊదు. పిల్లలు తెలివి ఎట్లయితే నేను మంచిగా వెలిగించారు.
అయ్యో
అప్పండి ఫస్ట్ పాప సర్ప్రైజ్గా తెచ్చారు. ఫస్ట్ వాళ్ళకి పెట్టు, మీరు పెట్టండి మీ నాన్నకి ముందు.
అయ్యో
తీసుకో అక్క,
పెట్టు మీ నాన్నకి పెట్టండి. Happy birthday to you.
పెట్టు.
39లోకి అడుగు పెట్టిన ఒక boy. Happy birthday to you. కొద్దిగా బర్త్డే బాయ్ కొద్దిగా పూపించుకోవాలా, అది సాంగ్యం అనమాట. బర్త్డే బాయ్ పూపించుకునేది.
టోనీకి పెట్టినా.
మాకు సమానంగా మా టోనీ గాడు ఒక మనిషితో సమానం అనమాట. ఎంత బాగా తింటుందో చూడు
అగో ఆడుంది.
టోనీ.
పెడతారా?
దాని ఇక్కడ రాదు, దగ్గర పోయి పెట్టాలి దానికి.
ఆగు తీస్తా దీన్ని.
చాలే.
ఏమో దానికి ఇష్టం లేదేమో లేవే,
తినద్దు తినద్దు, పెట్టు. ఇటు చూడు, ఇటు చూడు.
దానికి ఇష్టం లేదు వదిలేమ్మా. ఇది చూస్తుంది, దీనికి పెట్టవే.
వద్దంటలే అక్క.
కేక్ ఫస్ట్ తినింది కాబట్టి నా బర్త్డే అప్పుడు పెడితే
ఏమైందో అలిగినట్టు అలిగిందో మరి దానికి ఎగటేసింది. దీనికి పెట్టు, ఇది ఎదురు చూస్తుంది, దీనికి పెట్టు. అదిగో అదిగో.
నేను చేస్తున్న క్రీమ్
ఇంగో మిల్క్
కడక్కపోయింది, చాలే.
ఓ డైరీ మిల్క్ గిఫ్ట్ తెచ్చారు మీ నాన్నకి.
పెద్దది.
పెద్దది.
ఒకటి ఇంకా పెద్ద తీసామా, అదేమో దాంట్లో వెయిట్ లేదు ఏం లేదు, అది ఉత్తదే అనుకొని తెచ్చినాం. ఇక్కడ పెట్టిపోతుంది.
ఇందాక ఊరికి వెళ్ళాడని చెప్పిల్లా, అది మామిడికాయలు ఇచ్చిందంట. ఫంక్షన్కి వెళ్ళాడు కదా నాన్న. మరి పచ్చడియో ఏమో నాకైతే ఏం అర్థం అవుతలేదే.
డాడీని అడుగు.
ఆపు. పచ్చడికాయలు అంటవా?
ఏమో మనకు తెలియదు,
గట్టిగా ఉండే బాగా కాయలు బాగా గట్టిగా ఉండే.
కొబ్బరి అనుకుంటా.
కొబ్బరి మామిడికాయలు ఎట్లా ఉండవు? కొబ్బరి మామిడికాయలు ఎట్లా ఉంటాయి తెలుసా? ఇంతంతలా ఉంటాయి కొబ్బరి మామిడికాయలు. తెనాల్లో బాగా దొరుకుతాయి తెనాల్లో. ఏం కాయలు అంటే అంటు మామిడికాయలు ఇవి, పచ్చడి పెట్టుకుంటారు. కొబ్బరి మామిడికాయలు తెనాల్లో దొరుకుతాయి. ఎంతెంతలా ఉంటాయి తెలుసా? బా ఒక్కోటి 3 కేజీలు 4 కేజీలు కాయ కూడా ఉంటుంది. రసాలు, బంగినపల్లి, కొబ్బరి మామిడికాయలు, ఇంకేందో మలగోవ, ఏవో చాలా చాలా వెరైటీలు అబ్బా. అంటు మామిడికాయలు చాలా రకాలు ఉండేవి కాయల్లో. పచ్చడి పెట్టుకుంటే అంత పచ్చడి అవుతుంది ఇది, చాలా పచ్చడి అవుద్ది. రేపు దీన్ని ఇంక కొట్టి పచ్చడి పెట్టేస్తే వద్దాక ఎందుకు పోవాలి, మంచిగా ఇచ్చింది కాయలు అన్నవారు. మనం బయట కొనుక్కునే పని లేకుండా చాలా పచ్చడి అవుతుంది మా ఇది.
వచ్చారా?
పప్పు రెండు.
కూరగాయలు ఏం లేవు, అందుకని పప్పు తెమ్మని చెప్పిన. అవ్వయ్యా మా బోర్డు పచ్చడి అవుద్ది కదా,
పుల్లగానే ఉంటాయి.
పప్పు.
అది ఉడకబెట్టి పెట్టిన టమాటాలు లేవు అని అందుకే కదా తెప్పించింది పప్పు. పండు తిందాం అన్నం ఇంకా. ఇదిగోండి మధ్యాహ్నం వండిన అన్నం అయితే ఉంది. మధ్యాహ్నం వండిన అన్నం అయితే మాకు సరిపోద్ది ఇంకా అందరికీ. ఉప్పు మిరపకాయలు ఇక్కడ కేక్ అయితే కోసుకొని తిన్నారు కదా, ఇంకా అన్నం కొద్ది కొద్దిగా తింటారేమో. మా వారు కూడా బట్టలు చేంజ్ చేసేసారు చూసారా. కాసేపు వేసుకున్నాడు వాళ్ళ పిల్లలు బలవంతం మీద. అంతే ఎవరైనా అంతే, ఆడవాళ్ళు అయితే నైటీలు, మగవాళ్ళు అయితే లుంగీలు తప్పదు. ఏ దేంట్లో కంఫర్ట్ ఉంటే దాంట్లోనే. ఇక్కడ మా సెటప్ అంతా ఇక్కడికి వచ్చేసింది. ఇక ఎండాకాలం కదా, ఇంట్లో కూర్చోలేము. రండి మా తిందాం.
ఏంటి?
దేంట్లో ఆడోళ్ళ అది గెంట్లు ఎక్కడ ఉంటాయి, ఆడుంటాయి.
ఇలా. ఆహా, అలా లేవు, పెద్ద పెద్ద ఉన్నాయి.
స్పూన్ తీసుకో, స్పూన్ తీసుకు కలుపుకుంటా. ఇది తీసుకో ప్లాస్టిక్ది.
ఓయమ్మ,
ఏం కాదు కదా. పండి వేడిగుందా?
వేడిగా ఉంది.
ఫుల్ వేడిగుందా? దామ్మా ఇంకా రా చిన్ని తిందా.
నేను సాంబార్ వేసుకొని వచ్చి.
సాపేసుకుని వస్తావా? సరే రా అయితే మరి డాడీ వస్తే తిందాం. ఓకే అండి, మీరైతే డిన్నర్ చేసారా? ఇంక నేనైతే పప్పు బయట తెప్పించిన. ఇక నా ఏదైనా కూర తేవాలంటే బయట పప్పు లేకుంటే సాంబార్, ఇంకా అంతకన్నా ఏది కూడా తెచ్చుకోలేరులేండి.
అక్కడ చికెన్ ఫ్రై చూసినా కానీ తక్కువ పెడుతుర్రు, 50 రూపాయలకి ఇగో ఇంతే పెట్టిర్రు.
అవి ఏం బాగుండవు. అయినా కూడా చికెన్ బిక్కును బయట అసలు తెచ్చుకోవద్దు అస్సలకి. మనం చేసుకుంటే తప్పితే, మనం చేసుకుంటేనే నీట్గా ఉంటుంది ఇంట్లో. ఇక ఓకే అండి, మీరైతే డిన్నర్ అయితే చేసారా? కొంచెం అయితే పండుమిరపకాయ పచ్చడి ఉంది, పప్పు ఈ పూటకి అయితే సరిపోద్ది. అదిగో మా టోనీలు అరుస్తూ ఉండేది. ఓకే అండి, ఈ పూటతో ఈ వ్లాగ్ అయితే ముగిస్తున్నా. చిన్న బర్త్డే వ్లాగ్ తీద్దామని, కొద్దిగా మెమోరీగా ఉంటుందని మా వారికి చూసుకోవడానికి. ఎప్పుడైనా మా పిల్లలు సర్ప్రైజ్ చేస్తే చిన్న చిన్న పిల్లకాయల వయసు వాళ్ళు తెలివి, వాళ్ళకున్న ఐడియాలు ఇక నా అవన్నీ రేపు చూసుకుంటారు వాళ్ళైనా అని ఈ వ్లాగ్ తీయడం అయితే జరిగింది. ఓకే అండి, ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ముగిస్తున్నా. ఎవరైనా నా వీడియోలు కొత్తగా ఎవరైనా చూస్తే ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.